హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మా అక్క కలిసి ఫస్ట్ టైం ఇలా చికెన్ లెగ్ పీస్ ఫ్రై అయితే ట్రై చేసామండి. ఎలా వచ్చింది ఏంటనేది ఫుల్ వీడియో చూసేయండి. మేమైతే 2 kgs వరకు జాయింట్స్ అయితే తీసుకున్నాము. అవి కందనకాయలు, కార్జాలు కూడా తీసుకున్నాము. దీనికి 100 గ్రామ్స్ ఎల్లుల్లిపాయలు, 100 గ్రామ్స్ అల్లం అయితే మేము పేస్ట్ చేసి పెట్టుకున్నాము. ఇది చాలా మెత్తగా అయితే పేస్ట్ చేసుకోవాలి. మేము ఇలా జాయింట్స్కి పెట్టడానికి మసాలా అయితే మిక్స్ చేస్తున్నాము. హాఫ్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసాము. ఒక 3 స్పూన్స్ కారం అయితే యాడ్ చేసాము. ఒక 4 చెంచాల వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేసామండి. ఇందులో కొంచెం చికెన్ మసాలా అయితే యాడ్ చేసుకున్నాము. తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసాము. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసామండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం కలిసేటట్టు. తర్వాత ఇందులో అయితే మైదా పిండి అయితే యాడ్ చేసుకోవాలి. మా అమ్మ మైదా పిండి అనుకొని చెప్పి గోధుమ పిండి ఇచ్చిందండి, అందుకే మాది లైట్గా పడిపోయింది, మేము కూడా చూసుకోలేదు. తర్వాత 2 స్పూన్స్
కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసామండి. ఇప్పుడైతే ఇందులో ఒక కోడిగుడ్డు అయితే కలుపుకున్నాము. మేము జాయింట్స్ తీసుకున్నాం కదా, అవి అయితే గీతలు పెట్టించుకున్నామండి తొందరగా మసాలా వెళ్ళడానికి. మొత్తం మిక్స్ చేసుకుంటున్నాము. ప్రతి ముక్కకి పట్టేటట్టు మసాలా బాగా కలుపుకోవాలండి చికెన్కి. దీంట్లో మేము 3-4 రెమ్మల దాకా కరివేపాకు అయితే యాడ్ చేసాము. కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇందులో నేను 2 నిమ్మకాయలు రసం అయితే పిండుకొని అవి కూడా యాడ్ చేశానండి. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనకి ఎక్కువ టైం ఉందనుకుంటే ముందు రోజే ఇలా మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తెల్లారే చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. మాకైతే అంత టైం అయితే లేదు, మేము ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఇందులో మేము వేసేటప్పుడు కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం బియ్యం పిండి అయితే యాడ్ చేసామండి లైట్గా. అదంతా ఒకసారి మిక్సింగ్ చేసుకొని మనం ఫ్రై చేసుకోవడమే. కొంచెం చాట్ మసాలా కూడా యాడ్ చేసాము.
అన్ని ముక్కలకి పట్టేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. బాగా హీట్ అయిన ఆయిల్లో అయితే మనం ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. మనం బయట కొన్నట్టయితే ఎర్రగా అయితే ఉండదు. మేమైతే కలర్స్ కానీ అలాంటివి అయితే ఏమి యాడ్ చేయలేదు. మనం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయినాక దీంట్లో చాట్ మసాలా, గరం మసాలా రెండు ముక్కల పైన యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మేము చేసిన లెగ్ పీస్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.